ఇగో ఇది మనకు పానాదండి, అది బీటీ రోడ్డు. బీటీ రోడ్డుకు జస్ట్ సెకండ్ bit అవుతాం మనము. అగో అక్కడ కనిపించే ఆడ ఏదైతే బర్రెలు మేస్తున్నాయో అక్కడ మనకు బీటీ రోడ్డు ఉంటుంది ఆ ముందట. ఇది సెకండ్ బిట్టు. ఇందులో 18 ఫీట్ల పానాతోటి 2 ఎకరాల బిట్టు. మనకు ఇది జీడికల్లు విలేజ్ కిందకే వస్తుంది. ఇగో ఇట్లా ఇది కూడా మళ్ళా వెనక రైతులు పోవడానికి బాట. ఇది బాటనే ప్లస్ ఇది బాటనే. కార్నర్ బిట్ అవుతుంది. 2 ఎకరాల బిట్టు, ఎకరానికి 39 లక్షలు చెప్తున్నాడు రైతు. దీని బౌండరీస్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇట్లా స్ట్రైట్గా కడిలేసి ఉంటాయి మనకు. మళ్ళీ అట్లా లెఫ్ట్ తీసుకొని చుట్టూ కడిలే ఉంటాయి, మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. రైతు దగ్గరనే ఉన్నది. మనకి ఇందులో ఒక బోర్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి. ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇగో ఈ విధంగా ఉంటుంది. మనకు పవర్ సప్లై కూడా దగ్గరనే ఉన్నది. ఇది ట్రాన్స్ఫారం పక్కనే ఉన్నదండి. మనకి ఇది జీడికల్లు విలేజ్, మన శ్రీరాముని మందిరం అండి పక్కనే. మనకు ఫేమస్ టెంపుల్ ఇది, హిస్టారికల్ ప్లేసు ఇది. హైవే నుండి కూడా మనకు ఈ సైట్ మీదకి జనగామ టు హైదరాబాద్ పోయే హైవే అక్కడ నుండి చూసుకున్నట్టయితే జస్ట్ ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది. వరంగల్ టు హైదరాబాద్ పోయే హైవే నుంచి మనకు ఆలేరు వస్తుంది కదా, ఆలేరు నుంచి ఇక్కడికి జస్ట్ ఒక 14 కిలోమీటర్స్ ఉంటుంది ఆన్ సైట్ మీదకి. మనకి ఇది మంచి 2 ఎకరాల బిట్ అండి. ఇది రెడ్ సాయిల్ భూమి. ఇట్లా ఉంటుంది. మొత్తం మళ్ళీ చేసిండు రైతు. 1, 2, 3, ఈ 3 మళ్ళీ అది పెద్ద మడి, ఇగో ఇది ఒక ఈ 2 మళ్ళు, మొత్తం 3 మళ్ళు అండి. ఇది మనకు దగ్గరలో ఉన్నటువంటి సైట్. ఇది విలేజ్కి దగ్గరనే ఉంటుంది, ఇండ్లకు దగ్గరనే ఉంటుంది. మనకి ఈ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి చూడండి. ఇగో ఇట్లా ఇదంతా మనకు యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వస్తుంది. ఇది మంచి కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి ఏరియా. ఇదంతా కూడా ఆల్రెడీ సేల్స్ ఫర్ సేల్స్ బాగా జరిగిపోయి ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ వెంచర్లు బాగా ఉంటాయండి ఇటు సైడ్. ఇది మనకు 2 ఎకరాలు కావాలనుకున్న వాళ్ళకు మంచి సైట్ ఇది. ఇది నియర్ బై ఆలేరు, నియర్ బై జనగాంలో ఉన్నటువంటి ఇట్లా మోత్కూరు మళ్ళీ దగ్గరికి ఇట్లా ఇట్లా మోత్కూరు కూడా వెళ్ళొచ్చు ఇట్లా. ఇదండి మనకి ఈరోజు ఈ ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky properties మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 2 ఏకర్స్ బిట్ అండి, రైతు దగ్గరనే ఉన్నది. 39 ల్యాక్స్ చెప్తున్నాడు పర్ ఎకర్కి, కూర్చుంటే తగ్గుతాడు. మనకు 2 సైడ్ రోడ్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు నిలబడ్డది ఇట్లా రోడ్డే, ఇట్లా రోడ్డే. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి చూడండి, కన్స్ట్రక్షన్స్ దగ్గరనే ఉంటాయి. మనకి ఇది గెస్ట్ హౌస్కి అయినా చెట్టు పెడితే తోట కూడా మంచిగా పనిచేస్తుంది. ఇది సాయిల్ పరంగా కూడా మంచి సాయిల్. ఈరోజు ఇది 2 ఏకర్స్ ప్రాపర్టీ అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు వస్తాయి, మరిన్ని వివరాల కోసం ఇట్లా.